బ్రహ్మర్షి అనే పదాన్ని పత్రికారే తీసుకోవడం జరిగింది ఎందుకంటే అది ఇవ్వడానికి మనం బ్రహ్మర్షిం కాదు ఆ స్థాయి కూడా మన దగ్గర లేదు అప్పటికి సార్ ఎప్పుడు చెప్పేవారు చదరంగంలో ఇద్దరు మేటి ఆటగాళ్ళు ఉంటే వాళ్ళిద్దరూ వాళ్ళిద్దరికీ అర్థం అవుతారని ఒక థర్డ్ మాస్టర్ ఇంకో థర్డ్ మాస్టర్ని గుర్తి గుర్తించగలడం అని కాబట్టి ఈ భూమి మీద ఏదీ సక్రమంగా లేదు ఒక వ్యక్తి సక్రమంగా ఉంటే ఆయన ఏంటనేది ఆయనే చెప్పుకోవాలి ఎందుకంటే ఆయన అది అని చెప్పడానికి మిగతా వాళ్ళు లేరు కదా అక్కడ ఇది ఒక రకమైన విచిత్ర విచిత్రమైన పరిస్థితి అండ్ సత్యం కూడా సింపుల్ లాజిక్ ఇది కామన్ సెన్స్ మొట్టమొదటిగా ఒకరు బ్రహ్మర్షి అయితే బ్రహ్మర్షి అని చెప్పి ఆయనే చెప్పగలడు ఎందుకంటే ఆయనే బ్రహ్మర్షి కాబట్టి మిగతా వాళ్ళు ఎవరు బ్రహ్మర్షి లేరు అక్కడ కాబట్టి ఆయన ఒక ఆర్డర్ చెప్పారు ఒక యోగి ఋషి రాజర్షి బ్రహ్మర్షి అని చెప్పి ఒక ఐదు స్థాయిల్ని నిర్వర్చించి దాంట్లో ఒక బ్రహ్మర్షి అన్నటువంటి ఒక పదంని ఆయన ఇవ్వటం జరిగింది మరి తర్వాత ప్రపంచం మొత్తానికి మన అందరికీ కూడా మరి ఎలా అయితే మన పూర్వీకులు ఒక పితామహుడు అంటామో భీష్మి పితామహుడు అంటాము వృద్ధులుగా అలా మరి ఒక పితామహ స్థానాన్ని ప్రాపంచిక వరవుల నుంచి మనం ఇచ్చాము ఆ పదమైతే కానీ బ్రహ్మర్షి అనే పదము ఆధ్యాత్మిక స్థాయిలో ఉన్నటువంటి ఒక ఉన్నత స్థితి అని ఆయన గుర్తించి ఆయనకు ఆయనే ఇచ్చుకోవడం జరిగింది అది మనం చూసాం కూడా ఒక బ్రహ్మర్షి పదవిలో ఉన్నవాళ్ళు భూతుల స్వర్గాన్ని ఈ భూమి మీదే మరి ఎంత చండాలు ఉన్నటువంటి ఈ ప్రపంచంలో ఈరోజు మనం పైసా ఖర్చు లేకుండా మనం ఆనందంగా ఉండగలుగుతున్నాం అంటే మరి ఆ బ్రహ్మర్షి మనకి ఇచ్చినటువంటి ఒక స్వర్గమే అని నేను అనుకుంటాను సార్ థ్యాంక్ యూ ఈ విషయంలో ఈ పదాలతోటి కొంత సంబంధం ఉన్నవాణ్ణి కాబట్టి నాకు అర్థమైంది ఏమిటో అర్థమైనట్టుగా ఖచ్చితంగా చెప్పాలి నేను కూడా అనుకున్నాడు ఒక సాంస్కృతిక పండిట్ కదా మీరు సార్ ఒక పండితుడి కాబట్టి ఆయనే అద్భుతంగా చెప్పగలరు దీనికి మీనింగ్ ఈ భారతదేశంలో ఆత్మజ్ఞానానికి పుట్టినటువంటి ఇల్లు భారతదేశం వేదాల దగ్గర నుంచి పురాణాలు ఇతిహాసాలు ఉపనిషత్తులు అన్నీ కూడా ఆత్మ పదార్థాన్ని చెప్పడం కోసమే ప్రయత్నం చేశాయి ఆత్మావా వా అరే స్రష్టవ్య శ్రోతవ్యో మంతవ్యో నిధి ధ్యాసివ్య అనేటువంటిది ఒక ఉపనిషత్ మాట వేదాంతం యొక్క సారం ఏంటంటే ఆత్మ అనేటువంటి పదార్థాన్ని మీరు చూడండి వినండి మళ్ళీ మళ్ళీ దాన్ని రిపీట్ చేయండి దాన్ని మీ మనసులో స్థిరం చేసుకోండి అని ఉపనిషత్తు మాట చెబుతుంది కాబట్టి తరతరాలుగా ఈ దేశంలో ఆత్మజ్ఞానాన్ని చెప్పడం కోసమే మన ప్రాచీనులు అందరూ కూడా ప్రయత్నం చేశారు ఈ సృష్టికి మూలభూతమైనటువంటి పదార్థం ఏదైతే ఉన్నదో దాన్నే బ్రహ్మ అన్నారు ఆ బ్రహ్మ ఎటువంటిది అంటే అణోరణీయాన్ మహతో మహీయాన్ అని అంటే అణువు కంటే చిన్నది మహత్తు కంటే పెద్దది దొరుకుతుందా అణువుకుంటే చిన్న పదార్థాన్ని చూడలేము ఈ విశ్వం కంటే పెద్ద పదార్థాన్ని చూడలేము కాబట్టి మనకు చూడడా మన గ్రాహ్య శక్తికి గ్రహించడానికి వీలు కానటువంటి ఒక శక్తి ఏదో ఈ విశ్వాన్ని సృజించింది అది బృహత్ పెద్దది ఆ బృహత్ కాబట్టి మనకి బ్రహ్మ అనే పదార్థం కూడా వచ్చింది బ్రహ్మదేవుడే ఇదంతా చేశాడు అని చెప్పనంటాం కాబట్టి ప్రాచీనమైనటువంటి రోజుల్లో నుంచి ఆ తెలియనటువంటి మహా పదార్థాన్ని గురించి తెలియజెప్పేటువంటి సాహిత్యం ఏదైతే ఉన్నదో పరంపర ఏదైతే ఉన్నదో ఆ పరంపరలో ఆద్యులు ఋషులు అని చెప్తాం సప్త ఋషులు అని చెప్పనున్నాం అలాంటి వాళ్ళు ఆ బ్రహ్మ పదార్థాన్ని ఎవరైతే తెలుసుకుని లోకానికి తెలియజేస్తున్నారో వాళ్ళు బ్రహ్మర్షులు అని చెప్పని అన్నారు సో ఇంతమంది బ్రహ్మర్షులు చెప్పిన తర్వాత మళ్ళీ మన వాళ్ళం పితామహ అని పేరు పెట్టాం పితామహ అంటే తాతగారు బ్రహ్మర్షులకే తాతగారు ఎవరు పత్రిజీ గారు అంతకాలంలో ఇన్ని ఏళ్లుగా ఆ బ్రహ్మ పదార్థాన్ని చెప్పడానికి ప్రయత్నం చేసి వాళ్ళు చెప్పినా మనం వినకలేకుండా పోయాము అన్నట్టయితే వాళ్ళు ఫెయిల్ అనమాట చెప్పడంలో ఆ చెప్పడంలో పాస్ అయిన వాడు ఎవరంటే బ్రహ్మక్షపి్యతామహ ఇంటింటికి మని మనిషికి మీరు ఆత్మ పదార్థం దైవ పదార్థం మీరే దేవుడు మీలో దేవుడు ఉన్నాడు అన్నటువంటి నగ్న సత్యాన్ని ఇన్ని రోజుల తరువాత మనలాంటి శరీరంతో పుట్టి మనకు జ్ఞానోపదేశం చేసినటువంటి మహానుభావుడు బ్రహ్మర్షి పతా పితామహ పత్రిజీ అందువలనే ఆయన్ని బ్రహ్మర్షి పితామహ అని చెప్పని పిలిచారు తమాషాగా ఏమిటంటే ఇది నేను అంత దగ్గరగా ఉండి ఆలోచించిన వాడిని కాదు బ్రహ్మర్షి పత్రిజీ అన్నంత వరకు ఎవరు బ్రహ్మర్షులు కాలేదు ఎప్పుడైతే పత్రిజీ గారికి బ్రహ్మర్షి పత్రి పితామహాన్ని ఇచ్చారో వెంటనే సార్ ఏం చేశారు మనల్ని అందరినీ బ్రహ్మర్షులు చేసేసాడు బ్రహ్మర్షి పితామహ అని చెప్పిన తర్వాతనే తనకున్న ఇంత దాకా ఉన్నటువంటి బ్రహ్మర్షి బిరుదు ఏదైతే ఉన్నదో దాన్ని అందరికీ ఇవ్వడం మొదలుపెట్టారు మన అందరిలోనూ అదే చూశాను నేను కూడా ఒక చిన్న పిరమిడ్ నిర్మాణం చేయాలి అని చెప్పను నిర్మించినప్పుడు దాన్ని ఆరంభించవలసినదిగా పిలిచాను అప్పుడు చెబితే యు ఆర్ ఫూలిష్ ఆన్ యువర్ పార్ట్ టు ఆస్క్ మీ టు కమ్ అండ్ ఇనాగరేట్ అని చెప్పను అన్నారు అలాగే సార్ అన్న ఎందుకు సార్ అన్న నేనెవరో నీకే అర్థం కాకపోతే ఎవరికి అర్థమవుతుంది కనబడిన ప్రతి వాళ్ళకి నువ్వే దేవుడివి నీలో దేవుడు ఉన్నాడు నాలో దేవుడు ఉన్నాడు నేను చెబుతూ ఉంటే నువ్వు కూడా అందరిలాగానే అడుగుతూ ఉంటే ఇంకెవరికి చెప్పాలి నేను ఇప్పుడు అర్థమైంది సార్ అన్న ఆ రోజు నవంబర్ ఒకటి ఆ రోజు పిరమిడ్ నిర్మాణం పనులు జరుగుతూ ఉన్నాయి ఆ రోజు సాయంకాలం నిర్ణయించుకున్నా ఆ రోజు పని చేసి ఇంటికి వెళ్ళిపోయే కూలి మనిషిని పిలిచి కాళ్ళు కడుక్కొని దీపారాధన చేయమన్నా పదకొండో తారీఖు నాడు పత్రిజీ జన్మదినోత్సవం నాడు ఆ పిరమిడ్ని ఇనాగరేట్ చెయ్యాలి అని చెప్పి అనుకున్నాను కాబట్టి ఎవరు కనబడితే వాడే పరమాత్మ వారే వచ్చి దీన్ని ఓపెన్ చేయాలి అనే ఉద్దేశంతో ఒక లేబర్ని పిలిచి ఇనాగరేషన్ చేయించా ఇది జ్ఞానం నాకు పత్రిజీ ఇచ్చినటువంటి జ్ఞానం మనకు ఉన్నదంతా కూడా సమాజానికి ఇవ్వాలి ఇప్పుడు మనం అందరం ఇంత అద్భుతంగా ఉన్నాం ఇన్ని వేషాలు వేసుకున్నాం ఇన్ని ఆభరణాలు ధరించాం ఇంతమంది చేత మెప్పు పొందుతున్నాం అన్నట్టయితే ఈ సమాజం ఇచ్చినటువంటి గొప్పతనమే అదంతా కూడా ఈ సమాజం ఇచ్చినటువంటి దాన్ని మనం ఏం చేయాలి మనమే ఉంచుకోవాలా దాన్ని మళ్ళీ సమాజానికి ఇవ్వడం అనేటువంటిదే మనం చేయాల్సిన పని అలాగా ఈ సమాజం మీకు ఏదైతే ఇచ్చిందో దాన్ని మళ్ళీ సమాజానికి ఇవ్వండి అని అద్భుతమైనటువంటి బోధనని తెలియజేసినటువంటి మహానుభావుడు బ్రహ్మర్షి పితామహ పితామహపత్రిజీ Thank you, sir. Thank you. Thank you very much.